హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కొత్తిమీర కారపొడిని చూపిస్తానండి. కొత్తిమీరని శుభ్రంగా కడిగి కొద్దిగా తడి ఆరిన తర్వాత చిన్నగా కట్ చేసుకుని పలుచటి క్లాత్ మీద ఫ్యాన్ గాలిలో రాత్రంతా ఆరబెట్టుకుంటే ఈ విధంగా పొడి పొడిగా ఆరుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత పావు కప్పు శనగపప్పు, పావు కప్పు మినప్పప్పు, అరకప్పు ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర వేసుకుని వీటిని కలుపుతూ సమానంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులోకి కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలి. కాశ్మీరీ మిరపకాయలు అయితే కారం తక్కువగా ఉంటాయి కాబట్టి ఇరవై వరకు వేసుకోవాలండి. అదే నార్మల్ ఎండుమిర్చి అయితే పది నుంచి పదిహేను వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మరొక రెండు స్పూన్ల నూనె వేసుకుని నూనె వేడైన తర్వాత ఏ కప్పుతోటైతే ధనియాలు శనగపప్పు కొలుచుకున్నామో అదే కప్పుతోటి కొత్తిమీరని కూడా కొలిచి వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొత్తిమీరని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. నాలుగు కప్పుల కొత్తిమీర తరుగు వచ్చిందండి. ఆకు అనేది తడి లేకుండా చూసుకుంటే త్వరగా వేగుతుందండి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ పొడులన్నీ కూడా ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనకి నెలల పాటు నిల్వ ఉంటాయి. ఇప్పుడు చల్లారిన పోపు దినుసుల్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మొదట వీటిని ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత చల్లారిన కొత్తిమీరని కూడా వేసుకోవాలి. పల్స్ మోడ్లో మిక్సీ చేసుకుంటే పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు నాలుగు పొట్టు తీసేసిన వెల్లుల్లి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకోవాలి. వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ కొత్తిమీర పొడిని కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీలోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. తడి తగలకుండా చూసుకుంటే మనకి రెండు మూడు నెలల పైనే నిల్వ ఉంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా కొత్తిమీర కారపొడి రెడీ అయింది. ఇప్పుడు అవిసె గింజల నువ్వుల కారపొడిని చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు అవిసె గింజల్ని వేసుకుని సన్నటి సెగ మీద అవిసె గింజలు చిటపటమనే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక కంచంలోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక కప్పు నువ్వులు వేసుకుని నువ్వులను కూడా చిటపటమనే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అవిసె గింజల నువ్వులతోటి చేసిన లడ్డూ రెసిపీ కూడా ఉందండి మన ఛానల్లో, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇలా వేగిన నువ్వులను కూడా అవిసె గింజల కంచంలోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి రెండు స్పూన్ల నూనె వేసుకుని నూనె వేడైన తర్వాత రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పుని వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకే ధనియాలను కూడా ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుని ఒక స్పూను జీలకర్రని వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు మినపప్పు వేగడానికి టైం పడతాయండి. ధనియాలు అనేవి చాలా త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోండి. ఇప్పుడు తడి లేకుండా ఆరబెట్టుకున్నటువంటి నాలుగు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కరివేపాకుని విడిగా వన్ టేబుల్ స్పూన్ నూనెలో కూడా ఫ్రై చేసుకోవచ్చండి. తక్కువ క్వాంటిటీ కాబట్టి ఇలా పోపులోనే కలిపి ఫ్రై చేశాను. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ చేసుకుంటే మనకి మిక్సీ జార్ వేడెక్కకుండా ఉంటుందండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి చల్లారిన నువ్వులు, అవిసె గింజల్ని వేసుకోవాలి. ఈ నువ్వులు, అవిసె గింజలు ఈ శీతాకాలం వర్షాకాలంలో తినడం వలన హెల్త్కి చాలా మంచిదండి. ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. మన ఛానల్లో తెలగపిండితోటి చేసిన రెసిపీస్ కూడా ఉన్నాయి, ఒక్కసారి చూడండి. ఇప్పుడు ఇందులోకి నాలుగు పొట్టు తీసేసిన వెల్లుల్లి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకోవాలి. పల్సిచ్చుకుంటూ ఆగి ఆగి మిక్సీ చేసుకుంటే మనకి ఈ విధంగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. లేదంటే అవిసె గింజల నువ్వుల్లోంచి ఆయిల్ అనేది రిలీజ్ అయ్యి ముద్దగా వస్తుందండి. అంతేనండి, కారపొడి రెడీ అయింది. ఇప్పుడు మునగాకు కారపొడిని చూద్దాము. ఈ మునగాకు కారపొడిని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత రెండు స్పూన్ల శనగపప్పు, ఒక రెండు స్పూన్ల మినప్పప్పుని వేసుకోవాలి. ఈ మునగాకులో మూడు వందలకి పైగా వ్యాధులని నయం చేసే గుణం ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్ల వరకు ధనియాలని వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్రని వేసుకుని కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ మునగాకు కారపొడికి నార్మల్ మిరపకాయలు తీసుకున్నానండి. ఒక ఆరు నుంచి ఎనిమిది వరకు మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక రెండు స్పూన్ల నువ్వులను వేసుకోవాలి. నువ్వులు ఆ ప్యాన్ వేడికే వేగుతాయండి. మళ్ళీ ప్రత్యేకంగా ఎక్కువసేపు ఫ్రై చేయనవసరం లేదు. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక కంచంలోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ప్యాన్లోకి ఒక స్పూను నూనె వేసుకుని నూనె వేడైన తర్వాత కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నటువంటి మునగాకుని వేసుకోవాలి. ఈ మునగాకు రెండు కప్పుల వరకు వచ్చిందండి. గుప్పెడు తడి లేకుండా ఆరబెట్టుకున్న కరివేపాకుని కూడా వేసుకోవాలి. కరివేపాకు వేయడం వలన మునగాకు పొడి చాలా బాగుంటుందండి. వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారిన పోపుని మొదటిగా మిక్సీ జార్లోకి వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి.
ఇలా మిక్సీ చేసుకున్న ఈ పొడిలోకి చల్లారిన మునగాకు కరివేపాకుని వేసుకోవాలి. మన ఛానల్లో మునగాకుతో చేసిన రెసిపీస్ చాలా ఉన్నాయండి, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇందులోకి నాలుగు వెల్లుల్లి రేకలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలి. మీరు తీసుకునే ఆకు క్వాంటిటీని బట్టి చింతపండు అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్టు, చిటికెడు ఇంగువని వేసుకుని మిక్సీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మునగాకు కారపొడి రెడీ అయింది. అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ కరివేపాకు కారపొడిని చూద్దాము. పలుచటి క్లాత్ మీద కరివేపాకుని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. తడి లేకుండా చూసుకుంటే మనకి కారపొడులు, పచ్చళ్ళు అనేవి ఎక్కువ రోజులు నిలుస్తాయండి. ఇప్పుడు ఒక కప్పుతోటి కొలుచుకోవాలి. నొక్కిపెట్టి తీసుకోకుండా తేలికగా కొలిచి తీసుకోవాలి. ఈ కరివేపాకు మొత్తం నాకు ఐదు కప్పుల వరకు వచ్చిందండి. ఐదు కప్పుల కరివేపాకుకి కారపొడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. మన ఛానల్లో కరివేపాకు నిల్వ పచ్చడి ఉందండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నాలుగు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత అరకప్పు శనగపప్పు, ముప్పావు కప్పు ధనియాలని వేసుకోవాలి. ఒక పావు కప్పు జీలకర్రని వేసుకుని వీటిని సన్నటి సెగ మీద కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి పోపు దినుసులను కూడా ఎక్కువగానే తీసుకోవాలండి. ఇప్పుడు కారానికి తగినట్లుగా ఒక ఇరవై వరకు ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. ఎండుమిర్చిని కూడా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక కంచంలోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఈ కారాన్ని మనం కూరల్లోకి కూడా ఉపయోగించుకోవచ్చండి. వంకాయ ధనియాల కారం కూర, దొండకాయ ధనియాల కారం కూర కూడా తయారు చేసుకోవచ్చు. అవి కూడా మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు మూడు స్పూన్ల వరకు నూనె వేసుకుని, నూనె వేడైన తర్వాత కరివేపాకుని వేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఆల్రెడీ డ్రైగా అయిపోయింది కాబట్టి మనకి ఫ్రై అవడానికి ఎక్కువ టైం పట్టదండి, చాలా త్వరగానే వేగుతుంది. కలుపుతూ ఉన్నట్లయితే సమానంగా ఫ్రై అవుతుందండి. ఈ విధంగా ఆకు ముట్టుకుంటే క్రిస్పీగా అవ్వాలండి. ఇలా కరివేపాకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కంచంలోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు వేడిగా ఉండే ప్యాన్లోనే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకుని ఒక నిమిషం కలుపుకుంటే ఆ ప్యాన్ వేడికి చింతపండు అనేది మెత్తబడుతుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి చల్లారిన పోపు దినుసుల్ని వేసుకుని మిక్సీ చేసుకోవాలి.
మరీ సాఫ్ట్గా కాకుండా బరకగా మిక్సీ చేసుకుంటే కరివేపాకు పొడి అనేది చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ చేసుకున్న పొడిని ఒక కంచంలోకి తీసుకుని మిక్సీ జార్లోకి చల్లారిన కరివేపాకుని కూడా వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుకుని మరొకసారి మిక్సీ జార్లోకి తీసుకుని పల్స్ మోడ్ పెట్టుకుని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని పొట్టు ఉన్న వెల్లుల్లిని వేసుకుంటే చాలా బాగుంటుందండి కరివేపాకు పొడి. ఇప్పుడు పల్స్ మోడ్ పెట్టుకుని మరొకసారి మిక్సీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పుదీనా కారపొడిని తయారు చేయడం కోసం పుదీనాని ముందుగానే ఒలుచుకుని పలుచటి క్లాత్ మీద ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే చాలా త్వరగా ఆరుతుందండి. ఇప్పుడు ఒక కప్పుతోటి కొలుచుకోవాలి. మూడు కప్పుల పుదీనా వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక అరకప్పు ధనియాలని వేసుకోవాలి. పావు కప్పు జీలకర్రని వేసుకుని కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. ఒక పది వరకు తీసుకున్నానండి. పుదీనాని మూడు కట్టలు తీసుకున్నాను. ఇప్పుడు పోపు ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇదే ప్యాన్లోకి మరొక రెండు స్పూన్ల నూనె వేసుకుని పుదీనాని కూడా క్రిస్పీగా అయ్యే వరకు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారిన పోపు దినుసుల్ని వేసుకుని మిక్సీ చేసుకున్న తర్వాత చల్లారిన పుదీనాని కూడా వేసుకోవాలి. నాలుగు వెల్లుల్లి, చిన్న గోళీ సైజ్ అంతా చింతపండు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకుంటే పుదీనా కారపొడి అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పొడులన్నీ కూడా తడి తగలకుండా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి చాలా నెలల పాటే నిల్వ ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.